Mahesh Babu హీరోగా 8 ఏళ్ల క్రితం వచ్చిన srimanthudu movie టాలీవుడ్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. అప్పటిదాకా ఉన్న నాన్ బాహుబలి రికార్డులన్నీ బ్రేక్ చేసిన srimanthudu 3 నంది అవార్డులు కూడా గెలుచుకుంది. అయితే ఈ మూవీ కథపై రచయిత శరత్చంద్ర కేసు వేసిన విషయం తెలిసిందే. స్వాతి పత్రికలో వచ్చిన తన కథ చచ్చేంత ప్రేమ స్టోరీని కాపీ కొట్టి srimanthudu movie తీశారని నిర్మాత, హీరో, దర్శకులపై కేసు వేశాడు శరత్చంద్ర. ఈ కేసు నుంచి హీరో మహేష్ బాబు, నిర్మాతలు బయటపడినా కథా దర్శకత్వం అని టైటిల్ కార్డులో వేరు వేయించుకున్న దర్శకుడు koratala siva మాత్రం ఈ కేసు నుంచి బయటపడలేకపోతున్నాడు. దర్శకుడు koratala siva చచ్చేంత ప్రేమ కథను కాపీ చేసి srimanthudu సినిమా తీశాడని నాంపల్లి కోర్టు తీర్పిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళినా అక్కడ కూడా అదే తీర్పు వచ్చింది. దీంతో దీన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు దర్శకుడు koratala siva. అయితే రచయితల సంఘం నివేదికల ఆధారంగా నాంపల్లి కోర్టు ఇచ్చిన తీర్పు సరైనదే అంటూ తేల్చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం తదుపరి విచారణ అవసరం లేదని భావించింది. క్రెడిట్ ఇవ్వకుండా కథను వాడేసుకోవడమే కాకుండా కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించినందుకు దర్శకుడు కొరటాల శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా నాంపల్లి హైకోర్టు తీర్పు వెల్లడించింది. దీంతో koratala siva కొత్త చిక్కుల్లో పడ్డాడు. ఇప్పటికే నటుడు సైఫ్ అలీఖాన్ భుజానికి శస్త్రచికిత్స జరగడంతో devara షూటింగ్కి తాత్కాలికంగా బ్రేక్ పడింది. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో devara మ్యూజిక్ ఆలస్యమవుతుంది. ఇప్పుడు దర్శకుడు koratala siva 8 ఏళ్ల కిందట srimanthudu కారణంగా చిక్కులో పడ్డాడు. మహేష్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన srimanthudu మూవీలో గ్రామాలను దత్తత తీసుకోవడం అనే కాన్సెప్ట్ బాగా వైరల్ అయింది. ఈ మూవీలో శృతి హాసన్ హీరోయిన్గా నటించగా జగపతి బాబు, రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ ముఖ్య పాత్రలో నటించారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.